పార్టీలో ఉండవు, అసలు నీ బాధ్యత ఏంది? నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉండవా, లేకుండా ఉంటే నువ్వేమైనా చంద్రబాబు నాయుడు చెంచాగిరి చేస్తాండవా? రాజశేఖర రెడ్డి గారి కూతురు నువ్వు, అది గుర్తుపెట్టుకో. ఏం మాట్లాడుతున్నావు? నీ వ్యక్తిగత సమస్యలు ఉంటే నీ ఇంట్లో చూసుకో, కానీ నీ వ్యక్తిగత సమస్యలను దృష్టిలో పెట్టుకొని కావాలని చెప్పి నీ ఏదో కోరికలు తీరాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడడము ఎంత హాస్యాస్పదంగా ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఏ రోజో క్రెడిబిలిటీ పోయింది. ప్రజల ప్రజల్లో ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద సదభిప్రాయం లేదు. ఆయన మాట నిలబెట్టుకునేటువంటి వ్యక్తి కాదు. కానీ ఈరోజు అదే దావకు అదే కోవకు ఆయన నమ్ముకునేటువంటి ఇద్దరిని తీసుకొని వస్తున్నాడు. ఒకటి పవన్ కళ్యాణ్, రెండు షర్మిలమ్మ. ఈరోజు నేను ఒకటే ఒకటి అడుగుతున్నాను స్పష్టంగా. ఒక వివాదం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కోసం ఈరోజు పోరాటం చేస్తూ ఉన్నాడు, మిమ్మల్ని కరెక్ట్గా నిలదీస్తున్నాడు. నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తాను, లేకుండా ఉంటే నేను రావడం వల్ల ఏమి ఏం మేలు జరుగుతుంది ఈ రాష్ట్రానికి, ఏం మేలు జరుగుతుంది ప్రజలకు? నేను నేను ఆడొచ్చి అసెంబ్లీలో కూర్చోవడం వల్ల కాదు, నేను సమర్థవంతంగా ప్రజల యొక్క సమస్యలు మాట్లాడేదానికి నాకు సమయం దొరికితేనే దానికి న్యాయం చేసేటువంటి వాడిని అవుతాను. కానీ ఊరికే ప్రేక్షక పాత్ర ఆడ కూర్చొని కుర్చీలో కూర్చుంటే ఏమొస్తుంది? షర్మిల గారు కూడా ఆలోచన చేయండి, పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేయండి. మీరు సమర్థవంతమైన చర్చలు చేయాలనుకుంటారు, సమర్థవంతమైనటువంటి చర్చలు ఏ రకంగా జరుగుతాయి ఈ రాష్ట్రంలో? ప్రధాన ప్రతిపక్షం ఎవరు? ఈరోజు దారిలో పోయేటువంటి ఎవరిని అడిగినా చెప్తారు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో, ఇరవై ఐదు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానంలో మొదట లేదా ద్వితీయ స్థానంలో వచ్చినటువంటి ఏకైక పార్టీ భారత మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ఎన్నికల్లో చూసుకోండి, ఏ రాష్ట్రంలో ఇటువంటి రిజల్ట్ వచ్చిండదు. మరి ఈ పార్టీని కూర్చొని నువ్వు ప్రధాన ప్రతిపక్ష హోదా లేదు రాదు అంటే ప్రజలు దాన్ని సమర్థిస్తారా? ఎవరి కోసం మా పోరాటం? ఎవరి కోసం జగన్మోహన్ రెడ్డి గారి పోరాటం? ప్రజల కోసం కాదా? ప్రజలు పడేటువంటి ఇబ్బందులను ఎండగట్టడం కోసం కాదా? ప్రజల సమస్యలను తీ తీర్చడానికి కోసం, ప్రజల ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని వచ్చేదానికోసం కాదా మేము పడేది ఈ తాపత్రయం? దీన్ని పక్కన పెట్టుకొని కొంతమంది జోకర్లు బ్రోకర్లు మాట్లాడుతున్నారు, సభ్యత్వం పోతుందంట. ఏందయ్యా సభ్యత్వం పోయింది? నాకు అర్థం కావడం లేదు. ఒక వెంట్రుకతో సమానంగా సోనియా గాంధీతో ఆ రోజు ఒక మాటకు వచ్చేసిన తర్వాత తృణప్రాయంగా ఇట్లా ఎంపీకి ఎమ్మెల్యేకి ఇట్లా రాజీనామా చేసి పులివెందుల అసెంబ్లీకి లక్ష ఓట్ల పైన మెజార్టీతో గెలిచినటువంటి పార్టీ అయ్యా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ. అధికారంలో లేకుండా ఈ దేశంలోనే అత్యధిక ఆధిపత్యం చలాయిస్తున్నటువంటి సోనియా గాంధీ మీద ఛాలెంజ్ చేసి కడప పార్లమెంటు పోటీ చేస్తే ఐదు లక్షల మెజార్టీతో గెలిచినటువంటి చరిత్ర అయ్యా జగన్మోహన్ రెడ్డిది. ఆయన ముందర మీరు ఫ్లూట్ పోతున్నారు, ఆయన ముందర మీరు మాట్లాడేది.
గుర్తుపెట్టుకోండి, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది గుర్తుపెట్టుకోండి. ఈరోజు మేము ఈ సమస్య పరిష్కారం కోసం మేము ఒక పక్క పోరాటం చేస్తానే, ఎవరికైనా సమస్య సమస్య వచ్చిన తర్వాత కోర్టులకు పోయి సమస్య పరిష్కారం చేసుకోవడం ఆనవాయితీ. మనకున్నటువంటి మనకున్నటువంటి న్యాయస్థానం ఏంటంటే కోర్టులకు పోవడం, కోర్టును ఆశ్రయించడం, ఏదైనా మనం జరిగింది జరగకుండా ఉంటే. జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు పోయినారు, మాకు ప్రధాన ప్రతిపక్షం ఇవ్వాలని చెప్పి. కోర్టులో ఆ యొక్క స్పీకర్కు మీ యొక్క నోటీసులు, మీ యొక్క సంజాయిషి ఇవ్వండి అని చెప్పి అడిగి నాలుగు నెలలు అవుతుంది. నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ నాలుగు నెలల నుంచి ఎందుకు మీరు కౌంటర్ వేయడం లేదు? ఒకవేళ మాకు లేదనుకో, కోర్టు తీర్పు చెప్తే మేము విరమించుకుంటాం కదా. మరి కోర్టుకు ఎందుకు గాను మీరు ఇంతవరకు మీరు ఆ నోటీసు స్పందించడం లేదు, ఎందుకు కోర్టుకు మీరు అఫిడవిట్ వేయడం లేదని చెప్పి నేను అడుగుతున్నాను. మీ బాధ్యత కదా. ఈరోజు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా పోవడం వల్ల జరిగేటువంటి నష్టం ఈ రాష్ట్ర ప్రజలకు. ఈ రాష్ట్ర ప్రజలకు మేలు జరగాలంటే, ఈ యొక్క పార్లమెంటరీ వ్యవస్థ కరెక్ట్గా జరగాలంటే అధికార పక్షం ఎంత ముఖ్యమో ప్రతిపక్షం ప్రతిపక్షం కూడా సమానంగా ముఖ్యము. అధికార పక్షానికి సరైనటువంటి భయము, సరైనటువంటి చెక్స్ అండ్ మెజర్స్ ఉండాలంటే పార్లమెంటరీ వ్యవస్థలో ఒక క్యాబినెట్ హోదాకు సం సమానంగా ప్రతిపక్ష హోదాని పెట్టారంటే అందరిది బాధ్యత, ఇది ఒక్కరిది కాదు. ఇప్పటికైనా గుర్తు తెచ్చుకోండి, మీ యొక్క చాదస్తాలు వదిలిపెట్టండి. జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ గురించి మీరు మాట్లాడేటువంటి పరిస్థితి కాదు. నువ్వేదో కూర్చొని ఒక అసెంబ్లీ అంటున్నావు, ఒక అసెంబ్లీ కాదు. సాక్షాత్తు మీ ఉప ముఖ్యమంత్రి రుయా హాస్పిటల్లో జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఏ రకంగా ఆ రోజు ప్రవర్తించాడో ఒకసారి చూసుకోండి, వీడియో క్లిప్పింగ్స్ మీకు అర్థమవుతుంది. జగన్మోహన్.